హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పాలకూరతో చపాతీలు ప్రిపేర్ చేసుకుందాము. చాలామంది చిన్నపిల్లలు ఆకుకూరలు తినాలంటే అంత ఇష్టంగా తినరు. అలాంటి పిల్లల కోసము మనం కనుక ఆకుకూరతో ఈ విధంగా చపాతీ కనుక ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ముందుగా పాలకూర చపాతీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కట్ట పాలకూర తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోయేంత వరకు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పాలకూర కాడల్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి మూడు కప్పుల వాటర్ వేసేసుకొని వాటర్ వేడవుతున్నప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసేసుకొని కలుపుకుంటూ ఒక్క ఉడుకొచ్చేంత వరకు పాలకూరని ఉడికిచ్చేసుకోవాలి. మనం ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల పాలకూరలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోతుంది. అలాగే పాలకూరలో ఉన్న గ్రీన్ కలర్ అనేది అలాగే ఉండిపోతుంది. ఇలా ఉడికిచ్చేసుకున్న పాలకూరని మిక్సీ జార్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి పాలకూర పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పాలకూర పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసేసుకొని అందులోకి రెండు కప్పుల godumapindi, కొంచెం salt వేసేసుకొని పిండిని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసేసుకొని పిండిలో కలిసేటట్టు ముందుగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోకి వాటర్ వేసేసుకొని అదే వాటర్ని పిండిలో వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని మెత్తగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పిండి మంచిగా నానిపోయినాక ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీలు చేసుకోవడానికి చపాతీ స్టూల్ పైన కొంచెం పొడి పిండిని వేసేసుకొని పిండి ముద్దను పెట్టేసుకొని ముందుగా చిన్న పూరిలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చపాతీ పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పొడి పిండిని జల్లేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసి మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని పొడి పిండిని వేసేసుకొని ట్రయాంగిల్ షేప్లోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొడి పిండి వేసేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మనము మధ్య మధ్యలో పొడిపిండి వేసుకోవడం వల్ల చపాతీలు పొంగుతూ లేయర్స్ లాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇదే విధంగా మిగిలిన చపాతీలన్నీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
స్టవ్ పైన ఒక ఐరన్ పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడైన తర్వాత ముందుగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీని వేసుకున్న తర్వాత మళ్ళీ చపాతీ పైన ఆయిల్ వేసి అప్లై చేసేసుకొని రెండు వైపులా ఆయిల్ వేసేసుకుంటూ చపాతీని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుతూ కాల్ చేసుకోవాలి. చూడండి మనకు చపాతీలు ఎంత పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేసినాయో. నేను చెప్పినట్టుగా మీరు చపాతీలు ప్రిపేర్ చేసుకున్నారంటే మీరు చేసిన ప్రతి చపాతీ పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇదే విధంగా మిగిలిన చపాతీలను కూడా పెనం పైన వేసి కాల్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా మనకి పాలకూరతో చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా పర్ఫెక్ట్గా వచ్చేసినాయో. పిల్లలైతే ఈ కలర్ చూడంగానే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఈ చపాతీలు మనము నార్మల్ చపాతీలు తిన్నంత టేస్టీగా చాలా బాగుంటాయి, సాఫ్ట్గా అలాగే సూపర్గా వచ్చేసినాయండి. మరి పాలకూర చపాతీలు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్లో వచ్చే రెసిపీస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.